నమస్తే మిత్రులారా, అన్న DSC అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది ఒక క్లారిటీ కావాలి. చాలామంది ఆస్పిరెంట్స్ దీనికోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారము ఫిబ్రవరిలో రావాల్సిన DSC ఇప్పుడు మార్చి 3 వరకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ప్రశ్న. తర్వాత DSCలో ఎన్ని పోస్టులు ఉంటాయి, అసలు స్కూల్ అసిస్టెంట్కు ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎస్జిటికి ఎన్ని పోస్టులు ఉంటాయి, కాబట్టి ఈ క్లారిటీ అనేటువంటిది అవసరం. ఎందుకంటే ఎస్జిటి ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు ఎన్ని, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లో జిహెచ్ఎంగా ప్రమోషన్స్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అందులో ఎన్ని ఖాళీలు ఉండొచ్చు, డిస్టిక్ వారీగా మనకు కావాలి అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే వీటిని ఈ వీడియోలో క్లియర్ కట్గా సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా. కాబట్టి వీలైతే మన ఛానల్ని తప్పకుండా మీరు తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తున్నాను కాబట్టి లైక్ ఇవ్వండి. మెయిన్గా చూసినట్లయితే ఇంకా వీలైతే టెట్కి సంబంధించిన DSCకి సంబంధించినటువంటి ఫ్రీ PDF అనేటువంటిది Sreenu English Club అనే యాప్లో ఉంది కాబట్టి తప్పకుండా మీరు మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుంటారని ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా క్లాసెస్ కూడా మీరు చూడొచ్చండి. ఇప్పుడు మెయిన్గా చూసినట్లయితే సార్, ఇప్పుడు DSC అనేటువంటిది 6,000, 8,000, 10,000. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం ప్రతిసారి చెప్తూ వస్తూ ఉన్నది మనకు 6,000 DSC అనేటువంటిది ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉన్నారు తెలంగాణలో. కాబట్టి ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు మనకు 6,000 తోటి DSC అనుకుందాము, కానీ కొద్దిగా లాగించేస్తే అది 10,000 దాకా కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. బట్ అది ప్రభుత్వం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 10,000 అనుకొని మనం ఏదో వేకెన్సీ అన్న చెప్పుకుంటే మళ్ళీ తిరగా అప్పుడు 6,000 తోటి DSC చేస్తే మళ్ళీ డిసప్పాయింట్ అయ్యేది మనమే. కాబట్టి ఇప్పుడు మనకు పకడ్బందీగా మన చేతిలో ఉన్నటువంటి DSC అనేటువంటిది 6,000 తోటే అని అనుకుందాము. 10,000 తోటి చేస్తే చాలా సంతోషము, తప్పకుండా అట్లా వెయ్యాలని అందరం కూడా కోరుకుందాము. అయితే మెయిన్గా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము SGT vacancies ఒక్కసారి మనం 33 జిల్లాలకు సంబంధించినటువంటి వేకెన్సీస్ అనేటువంటిది ఒక్కసారి మనం చూసినట్లయితే 6,000 పోస్టులతో DSC notification వేస్తే దాంట్లో దాదాపుగా 4,500 దాకా SGT పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంది, గుర్తుపెట్టుకోండి. కాబట్టి SGT పోస్టులు ప్రమోషన్స్ ద్వారా మనకు స్కూల్ అసిస్టెంట్ పొందినటువంటి SGT ఖాళీలే దాదాపు 5,000 పైచిలుకు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, 5,000 పైచిలుకు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఇప్పుడు 33 అంటే 33 జిల్లాలకు ఈ 4,500 దాదాపు మనము ఇట్లా డివైడ్ చేసుకుంటే యావరేజ్గా చూసుకుంటే దాదాపు 136 అట్లా వస్తాయి. అంటే 136 ఒక జిల్లాకు కంపల్సరీ గిన్నే ఉంటాయని చెప్పట్లే నేను, అర్థం చేసుకోండి. కొన్ని జిల్లాలకు 150 దాకా ఉంటాయి, కొన్ని జిల్లాలకు 100 ఉంటాయి, కొన్ని జిల్లాలకు 160 ఉండొచ్చు, కొన్ని జిల్లాలకు 90 ఉండొచ్చు. కానీ లిస్టు తక్కువలో తక్కువ దాదాపుగా ఒక 90 నుంచి 100 దాకా అయితే ఉంటాయి.
డిస్టిక్ వారీగా ఎస్జిటి పోస్టులు నేను చెప్తున్నటువంటిది. హయ్యెస్ట్ 150 పైచిలుకు కూడా ఉన్నటువంటి డిస్టిక్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రమోషన్స్ పొందినటువంటి చాలామంది స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందిన ఎస్జిటి వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఎస్జిటి వాళ్ళకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ప్రమోషన్ ఛానల్ లేదు కాబట్టి 100% ఎస్జిటి వాళ్ళు అయితే తప్పకుండా DSC prepare కావచ్చు. ఇంకా క్లారిటీ అయిపోయింది. తప్పకుండా మీరు ప్రిపరేషన్లోనే ఉండండి. ఒక నెల 2 నెలలు అనేటువంటిది టైం అనేటువంటిది చాలా మీకు సిలబస్ ఎక్కువ ఉంటుంది, సబ్జెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది పక్కడబందీగా ఉండి ప్రిపేర్ కావాలి మిత్రమా, లేకుంటే జాబ్ మిస్ అవుతుంది. చాలా జాగ్రత్త. DSC ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది క్లారిటీ కూడా ఇస్తాను. ఒకసారి వేకెన్సీ తర్వాత DSC గురించి మాట్లాడతాను. తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే ఎస్జిటి పోస్టులు ఇంకా పెరగాలంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సింగిల్ స్కూల్స్, మూతపడినటువంటి స్కూల్స్, అదేవిధంగా ఇంకా ఎస్జిటి పోస్టులు పెరగాలంటే ఎస్జిటిగా పనిచేస్తున్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా తప్పకుండా వాళ్ళకు కూడా ప్రమోషన్ ఇవ్వాలనేటువంటిది వాళ్ళు కోరుకుంటున్నారు. అది కూడా ఇస్తే ఇంకా 4000 దాకా వేకెన్సీ అనేటువంటిది ఏర్పడుతుంది. అది చెయ్యాలంటే ప్రభుత్వానికి గట్స్ కావాలి తప్పకుండా. అది అయితే మాత్రం చాలా వేకెన్సీస్ అనేటువంటిది ఎస్జిటిలో ఉంటాయి. మరి అయితే సార్ అంటే దానికోసం పోరాటం చేసేటువంటి ఉపాధ్యాయ సంఘాలు ఏవి లేవు కాబట్టి అది ప్రభుత్వం అనుకుంటే అవుతుంది, కానీ మనం పోరాటం చేస్తలేము, ప్రభుత్వం అనుకోదు కాబట్టి అది వదిలిపెడదాం. తర్వాత స్కూల్ అసిస్టెంట్ విషయానికి వద్దాం. నిజంగా చెప్పాలంటే బాధాకరమైనటువంటి విషయం, చాలామంది చాలా రకాలుగా కామెంట్ చేస్తూ ఉంటారు, కానీ వాస్తవం అనేటువంటిది మాట్లాడుకుందాం. ఎస్జిటి వాళ్ళ కోపం రావచ్చు, కొద్దిగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇంకా మాకు పోస్టులు లేవు, ప్రమోషన్స్ ఛానల్ ద్వారా మేము ఇట్లా అయిపోతున్నాం అనేటువంటి బాధ కూడా మీకు ఉండొచ్చు. సరే, ఏది ఏమైనా మనకు ఉన్నటువంటి అవకాశాలను మనం వినియోగించుకోవాలి. 6000తోటి మనకు నోటిఫికేషన్ ఇస్తే దాదాపుగా ఒక 1500 పైచిలుకు పోస్టులు అయితే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం 6000 నోటిఫికేషన్ గురించే మాట్లాడుతున్నాం. ఓకే, కాబట్టి ఇక్కడ 2000 మంది, దాదాపు 1900 నుంచి 2000 మంది స్కూల్ అసిస్టెంట్ నుంచి జిహెచ్ఎంగా ప్రమోషన్ పొందారు. కానీ ఇక్కడ ప్రమోషన్ ఛానల్ అనేటువంటిది మనకు ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఇక్కడ 5000 మంది వచ్చారు. కానీ ఇక్కడ నుంచి పోయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? జస్ట్ 2000. అంటే స్కూల్ అసిస్టెంట్లోనే ఇంకా లాస్ అయింది కొద్దిగా. అంటే నేనేం చెప్తున్నానంటే స్కూల్ అసిస్టెంట్కు 1500 పోస్టులు ఉంటాయి. యావరేజ్గా 33 డిస్ట్రిక్ట్ మనం యావరేజ్గా చేసుకుంటే దాదాపుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఒక 45 అలా అయితే యావరేజ్ వస్తుంది మనకు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎక్కువ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏ డిస్టిక్లో ఉంటాయి అనేటువంటిది చెప్పడానికి రాదు. కాకపోతే సబ్జెక్ట్ వారిగా కొద్దిగా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏవి అనేటువంటిది ఒక్కసారి చూసినట్టయితే సోషల్ ఒక 15 దాకా ఉండొచ్చు ప్రతి డిస్టిక్లో చెప్తున్నానండి. ఎందుకంటే సోషల్ అనేటువంటిది చాలామందికి జీతంగా ప్రమోషన్ ఉంది, వేకెన్సీ ఏర్పడింది. తర్వాత మ్యాథమెటిక్స్, అదేవిధంగా తర్వాత బయోసైన్స్, ఈ మూడు కూడా ఎక్కువ వేకెన్సీ. ఎక్కువ అంటే ఏదో అది 15, 20 ఎక్కువ చాలా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 15 చాలా ఎక్కువ అన్నట్టు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం. ఈ యొక్క మనకు ఇంకా నా యాప్ ఉంది మీరు కొనుక్కోండి, ఇంకా నా కోచింగ్ సెంటర్ ఉంది, 20 ఉంటాయి, 30 ఉంటాయి, 40 ఉంటాయి అని చెప్పడం కాదు, అమ్ముకోవడం కాదండి. వాస్తవం ఏంటనేటువంటిది మీకు అందించాలనే ఉద్దేశం నాది. కాబట్టి ఈ రకంగా అయితే మనకు 15 పోస్టులు దాదాపు 15 నుంచి 20 వరకు అయితే సోషల్ ఉండొచ్చండి. తర్వాత మనకు బయోసైన్స్ కూడా 15 దాకా అనుకోండి, తర్వాత మ్యాథమెటిక్స్ కూడా అనుకోండి. మిగతా సబ్జెక్టులు ఏవైతే ఫిజికల్ సైన్స్ ఉందో అవి సింగిల్ డిజిట్లోనే ఉంటాయి. దాదాపు మహా అంటే ఒక 10 ఉంటాయండి. ప్రతి డిస్టిక్లో కూడా ఇదే పొజిషన్ ఉంది. ఇంగ్లీషు అదే పొజిషన్ ఉంది. అంటే ఒక 10 పోస్టులు ఉంటే చాలు అనుకున్న వాళ్ళు మాత్రమే ఇటువైపుకు రండి. ఎందుకు చెప్తున్నానంటే మనకు అవకాశాలు అనేటువంటిది కొద్దిగా వేరే రకంగా కూడా వస్తాయి. డిఎస్సికి ప్రిపేర్ అయితే మోడల్ స్కూల్కి ప్రిపేర్ అవుతున్నట్టే అవుతుంది, గురుకులకు ప్రిపేర్ అవుతున్నట్టే అవుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ఆలోచన ఉంటే మాత్రమే డిఎస్సిలోకి దిగాలి. కాబట్టి మనకు అవకాశాలను అనువుగా మార్చుకొని ఆ వైపుగా నీ ప్రిపరేషన్ ఉంటే 100% సక్సెస్ సాధించగలం. కాబట్టి ఆ రకంగా మన ఆలోచన ధోరణి అనేటువంటిది ఉండాలి. కాబట్టి ఇది ఎస్జిటికి సంబంధించింది, ఇది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. మీకు ఒక క్లారిటీ రావాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ మనం చూసినట్లయితే DSC ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది నిజంగా చెప్పాలంటే ఫిబ్రవరిలో ఉండాల్సింది. కానీ ఫిబ్రవరిలో మనకు ఎలక్షన్ కోడ్ వచ్చింది మార్చి 3 వరకు. మరి మార్చి 3 తర్వాత అన్న ఉంటుందా అంటే ప్రభుత్వానికి ఏ ఒక వారం రోజులు, ఒక వారం కాకుండా ఒక 2-3 రోజులు అవకాశం వచ్చినా DSC వేయడానికి ప్రభుత్వము ఆలోచనతోటి ఉంది. కాబట్టి మనము ఏ సమయం దొరికినా కానీ ఇప్పుడు ఎలక్షన్లు అంటున్నాం. ఈ ఎలక్షన్ అనేటువంటిది కోడ్ అనేటువంటి దాదాపు 10 వరకు కామన్గా వచ్చింది, ఇంకా అధికారికంగా రాలేదు. మార్చి 10 వరకు అనేటువంటిది ఎలక్షన్ అనేటువంటిది. ఒకవేళ 15 వరకు పెట్టుకున్నాం, ఇంకా మిగతా 15 రోజులు అంటే ఉంటుంది కదా మనకు. కాబట్టి తెలంగాణలో తప్పకుండా మార్చి లాస్ట్ వీక్ వరకు DSC notification రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అది తప్పితే మాత్రము నెక్స్ట్ ఇంకా ఏప్రిల్లో ఎవరు ఆపలేరు దానికి. కాబట్టి ఆ రకమైన అంటే మార్చి ఆర్ ఏప్రిల్, ఇక్కడ మనం చెప్పేటువంటిది ఏంటంటే మార్చిలో టైం దొరికి వెయ్యకుంటే ప్రభుత్వం పైన విమర్శలు వస్తాయి కదా. కాబట్టి ఒక రకంగా ఆలోచించండి. కాబట్టి తప్పకుండా వేయడానికి ప్రయత్నం అయితే చేస్తుంది ప్రభుత్వం. DSC notification exam తర్వాత విషయం, కానీ నోటిఫికేషన్ అయితే వేస్తుంది ఒక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి. కాబట్టి నోటిఫికేషన్ 100% వేయడానికి ప్రభుత్వము ఆలోచిస్తూ ఉన్నది. దానికి కావలసినటువంటి నోటిఫికేషన్ కావాల్సినటువంటి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నది. కాబట్టి ఆ రకమైనటువంటి ధోరణితోటి మనం ఉండాలి. ఇంకా నువ్వు SGT prepare అవుతున్నావా, స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నావా కామెంట్ చేయి. ఎందుకంటే ఒక క్లారిటీ ఇవ్వడానికి వీడియో చేశాను. సో ఈ రకమైనటువంటి వేకెన్సీస్ కంటే ఎక్కువనే ఉంటాయి ఇంకా కావాలంటే. మళ్ళీ చెప్తున్నా, ఇవి యావరేజ్గా నేను చెప్పినటువంటి వేకెన్సీస్, 6,000 తోటి చెప్పినటువంటి వేకెన్సీస్. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో 8,000 10,000 కూడా ఒకవేళ DSC notification వేస్తే ఇంకా మన అదృష్టవంతులు. 6,000 ఉన్నప్పుడే కొట్టాలనే బలమైన సంకల్పంతో మనం ఉన్నప్పుడు మరి 10,000 వేసినప్పుడు మనం ఊరుకుంటామా? పరుగులు పెట్టించుడే మన ప్రిపరేషన్. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రిపరేషన్లో నువ్వు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఏదైనా క్లారిటీ వచ్చిన తర్వాత తప్పకుండా మన పర్ఫెక్షన్ అనేటువంటిది పెరగాలి. క్లారిటీ అనేటువంటిది తీసుకున్న తర్వాత ఏది ఏమైనా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క యాప్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.